బాగానే ఉంది. స్టేజ్ మీద పిలిచేశారు అందరినీ. 16 మందిని ఒక పక్కకు పెట్టారు, ఆరుగురిని ఒక పక్కన కూర్చోబెట్టారు. బాగానే కూర్చున్నారు. ఈ టాస్క్లు, ఈ 16 మందికి టాస్క్లు పెడతారు. ఆ టాస్కుల్లో గెలిచిన వాళ్ళు మళ్ళీ తీసుకెళ్ళి గోల్డెన్ చైర్లో పెట్టేసి వాళ్ళు ప్లేస్ కన్ఫర్మ్ చేయడానికి ఒక ప్లాన్ ఇదంతా. ఓకే, బాగానే ఉంది. ఫస్ట్గా అయితే హరీష్ని పిలిచారు. హరీష్ని పిలిచేసి నీకు పోటీగా ఎవరిని కోరుకోమన్నారు. అది 2-3 పేర్లు, రెండు పేర్లు చెప్పారు. అది కాదు ఇది కాదు అని చెప్పేసి ఇంకొక పేరు సాయి కృష్ణని తీసుకొచ్చి టాస్క్లో ఆడినిచ్చారు. ఏంటి టాస్క్? ఆ టాస్క్ ఏంటంటే ట్రిమ్మర్ పెట్టేసి దాని మీద ఒక క్లాత్ అయితే కప్పేసి ఎవరైతే కౌంట్ చేస్తారో, ఎవరైతే ముందైతే తీసుకొని మీ ఎయిర్లో ఒక ఆఫ్ అయితే మీరు చేస్తారో వాళ్ళు మీరు విన్ అవుతారు. విన్ అయిన తర్వాత గోల్డెన్ చైర్లో కూర్చుంటారని చెప్పేశారు. ఓకే, చెప్పేసిన తర్వాత కౌంట్ చేశారు. 1 2 3 కౌంట్ అయితే చేసేసారు. చేసినామంటే హరీష్ క్యాచ్ పట్టేశారు. హరీష్కి చెప్పారు ఫస్టే, ఒకవేళ మీరు విన్ అయితే, హరీష్ అని కాదు ఇద్దరికి చెప్పారు, ఒకవేళ మీరు విన్ అయితే ఈ ఎయిర్ ఏదైతే ఉందో బిగ్ బాస్ షోలో కూడా అలాగే బిగ్ బాస్ హౌస్లో కూడా అలాగే మీరు కంటిన్యూ అవ్వాలి అని చెప్పారు. ఓకే అని 1 2 3 కౌంట్ చెప్పంగానే ఫస్ట్ వెళ్ళిపోయి క్యాచ్ పెట్టుకొని ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా సప్ అని తీసేసి పక్కన పెట్టాడు. పెట్టేసి ఈ ఆఫ్ నాదైతే ఈ ఆఫ్ మా ఆవిడికి అంకితం ఇచ్చేసాను అన్నాడు. సూపర్. అలాగ అతను సెలెక్ట్ అయిపోయాడు. ఇంతకుముందు భార్యను కొట్టాడు, భార్యను చేశాడు, భార్యను కొట్టాడు, భార్యను కొట్టాడు. ఇప్పుడు ఏమైంది? మీరే శబాస్ అని ఆఫ్ అనేసరికి మీరే సీట్ కన్ఫర్మ్ చేశారు. ప్రతి ఒక్కరు ప్రతి దాంట్లో దేంట్లో దాంట్లో సెకండ్ ఛాన్స్ అయితే ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి. ఇలాంటి షోలు, ఇలాంటి బిగ్ బాస్ అనే షోకి ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే ఆ బిగ్ బాస్ అనేది పెద్ద ప్లాట్ఫామ్, చాలా చేయొచ్చు, చాలా ఇదవ్వచ్చు దాని నుంచి. ఫస్ట్ మీరే అన్నారు వైఫ్ని కొట్టాడు, ఏంటి అది ఇది స్ట్రైట్గా చెప్పాడబ్బా, నేను వైఫ్ని నేను కొట్టాను, అతను చెప్పబట్టి మీకు తెలిసింది, లేకపోతే ఎలా తెలుస్తుంది? స్ట్రైట్ ఫార్వర్డ్, స్ట్రైట్గా ఉండమన్నారు, అతను స్ట్రైట్గానే ఉన్నాడు. ఛాలెంజ్లో కూడా స్ట్రైట్గా ఉన్నాడు, అతనికి కనిపించింది చేసేసాడు, సప్ పక్కన పెట్టేశాడు. సూపర్.
తర్వాత బాగానే జరుగుతుంది, బాగానే ఉంది. తర్వాత షాకిబ్ని ఆయన పిలిచారు. షాకిబ్కి పోటీగా ఎవడంటే కల్కి అని చెప్పాడు. అమ్మాయి కూడా వచ్చింది. అమ్మాయి వచ్చినప్పుడు టాస్క్ ఏంటంటే, షాకిబ్ నువ్వు పక్కకి వెళ్ళు, నువ్వు బయటకు వెళ్ళిపో, మేము శ్రీముఖి ఉండి నేను ఉండేసి కలికి అయితే ఇలా చెప్తాను, చెప్పిన తర్వాత అమ్మాయి చేసిన తర్వాత నువ్వు వచ్చి చేయమని చెప్పింది. బాగానే ఉంది. కలికి అయితే నీకు ఇప్పటికిప్పుడు ఇమ్మీడియట్గా నీ అకౌంట్లోకి మనీ అయితే నువ్వెంతైతే తెప్పించుకోగలుగుతావు అంత తెప్పించుకో అని చెప్పారు. అమ్మాయి ఫోన్ చేసింది, ఫ్రెండ్స్కి ఫోన్ చేసింది. అతనైతే ఎంత కావాలో ఒక 90,000 కొట్టమంది. ఓకే, కొంచెం టైం అయ్యి కొట్టేస్తాను, కొట్టేసాడు, అయిపోయింది. అలాగే షాకిబ్ని కూడా పిలిచారు. నీ ఫ్రెండ్స్కి ఇప్పటికిప్పుడు నీకు మనీ కావాలంటే నీ ఫ్రెండ్ ఎంత కొడతారు, కొట్టించుకో. ఓకే, అతను కూడా ఫోన్ చేశాడు, ఒక 10,000 కావాలన్నాడు, కొట్టేశాడు, అయిపోయింది. ఇక్కడ సమస్య ఏంటంటే అంతా అయిపోయింది, సెలెక్ట్ దాంట్లో విన్న అమ్మాయి కల్కి అయిపోయింది, బాగానే ఉంది. కల్కి విన్ అయితే అయిపోయింది, 90,000 కొట్టించుకుంది, అమ్మాయి అకౌంట్లో పడిపోయి. ఈ అబ్బాయి షాకిబ్ అనే అబ్బాయి ఒక 60,000 అయితే అబ్బాయి అకౌంట్లోకి వచ్చాయి. ఓకే, అయిపోయింది. దీంట్లో ఫేర్ అన్ఫేర్ అని నవదీప్ అడిగాడు. అమ్మాయి శ్రీజ చేయెత్తింది. అన్ఫేర్ అంటే ఎవరైనా అన్ఫేర్ అనుకుంటే చెప్పండి అంటే అమ్మాయి చేయెత్తింది. శ్రీజ అమ్మాయి స్టేజ్ మీదకి వచ్చాడు. సాకిబ్ కూడా ఏదో అడిగాడు, ఆయనకు అర్థం కాక ఏదో అడిగాడు. ఓకే, ఆయనకు అర్థం కాలేదు, ఎందుకంటే మీరు చేసిన పనికి అతనికైతే అర్థం కాలేదు. ఓకే, శ్రీజ అయితే వచ్చింది. ఏంటి అన్ఫేర్? అమ్మాయికి అంత క్లియర్గా చెప్పారు, శ్రీముఖి క్లియర్గా చెప్పింది, ఎంతైతే అమౌంట్ ఎక్కువ వేయించుకుంటావో అని అమ్మాయికి చెప్పింది. ఓకే, అమ్మాయి ఎంత అమౌంట్ 90,000 కొట్టమని అమ్మాయికి చెప్పింది. అమ్మాయి వాళ్ళకి చెప్పింది ఫ్రెండ్స్కి. అలాగే నీకు షాకిబ్ వచ్చినప్పుడు ఎంతైతే అమౌంటు కల్కి కంత అంతైతే కల్కి కన్నా ఎంతైతే ఎక్కువ అమౌంట్ నువ్వు కొట్టించుకోగలవో, ఎవరు ఎక్కువ అమౌంట్ కొట్టిస్తారు వాళ్ళే విన్నర్ అని మీరు చెప్పలేదు షాకిబ్కి. ఆ పాయింట్ శ్రీజ రేట్ చేసింది. చేసినప్పుడు ధైర్యం ఉంటే అమ్మాయి అన్నదానికి నువ్వు సమాధానం చెప్పు. నువ్వేం చెప్పవు అంటే కామన్ పీపుల్స్ అంటే లోకువా చులకన, వెళ్ళిపో ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నాకైతే అసలు పూర్తిగా నచ్చలేదు మీ మాటలు, మీ అలాంటి ఇది చాలా కామన్ పీపుల్ని చాలా చులకనగా చేసినట్టు మాట్లాడినట్టు మాట్లాడారు నవదీప్ మీరు. నాకైతే చాలా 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 నచ్చలేదు, నచ్చలేదు అంతే.